Jagtial జిల్లా ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీని మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీని పునర్ప్రారంభిస్తామని తెలిపారు. రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నదని, గత ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే చక్కెర కర్మాగారం మూతపడిందని తెలిపారు. ప్రతి ఎకరానికి కూడా వచ్చే సాగును 65 నుంచి 70 మెట్రిక్ టన్నులు వచ్చేలాగా కార్యాచరణ రూపొందిస్తామని, రాబోయే కాలంలో సాగు విస్తీర్ణ పెంచడానికి కావలసిన అంశాలను పరిగణలోకి తీసుకుంటామని వెల్లడించారు.
కార్యక్రమం ఉంటుంది, అది కూడా బేరీజ్ చేసుకుంటున్నాం. దీని వరకే ఆగకుండా ఈ రోజు రాబోయే కాలంలో ఇంత పెద్ద ఏరియాలో ఉన్నది. నేను మా స్పెషల్ సిఎస్ గారిని, షుగర్ కేన్ కమిషనర్ గారిని యుద్ధ ప్రతిపాదిక మీద తీసుకునే కార్యాచరణ విషయంలో ఇక్కడున్న ఒకరో ఇద్దరు ముగ్గురు స్థానికంగా ఉన్న మా ప్రజాప్రతినిధులతో కూడా కూర్చొని ప్రతి 15 రోజులకు ఒకసారి మేము తప్పకుండా రివ్యూ చేస్తాం. నేను ఈ షుగర్ కేన్ కమిషనర్ గారికి చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులతోని ప్రతి 15 రోజులకి వారు రావాల్సిందే, ప్రతి 15 రోజులకి ఇక్కడ రావాల్సిందే, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులను కలవాల్సిందే. కార్యాచరణ ఏది ఈ రోజు మేము ప్రజల ముందర పెట్టిన ప్రతి అంశాన్ని వారు రివ్యూ చేయాల్సిందే, ఒక కార్యాచరణ తీసుకొని పోవాల్సిందే. ఇది ప్రభుత్వ ఆదేశం. ఈ ఆదేశానికి అనుగుణంగా నేను కూడా ప్రతి నెలకోసారి రాబోయే 2-3 నెలల ఏం చేస్తా ఉన్నామో ప్రజల ముందర చూస్తాం. ఓ నెల రోజుల తర్వాత మేము కానీ పెద్దలందరి పత్రికా ముఖంగా ఈ నెల రోజుల పాటు జరిగిన అంశం మేము చెప్పే మళ్ళీ ఇంకో అడుగు ఏమేస్తా ఉన్నాం, జవాబుదారితో పనిచేయాలి. ఇప్పుడు చెప్పిండ్రు ఇంతకుముందు మా డాక్టర్ సంజయ్ గారు, మా జగిత్యాల శాసనసభ్యులు చెప్పిన అనుమానం వచ్చింది కానీ మనసులో పెట్టుకున్నాడు ఆయన.